బ్రిక్స్ దేశాలు తెలుసు కదా. ప్రస్తుతానికి ఐదు దేశాలు భారత్, రష్యా, చైనా, మళ్ళీ సౌత్ ఆఫ్రికాలోని కొన్ని కంట్రీస్ కలిపి ఒక ఐదు దేశాలు కలిపిగా ఏర్పాటు చేసింది బ్రిక్స్. ఇప్పుడు చాలామంది దేశాలు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. ఎందుకంటే ఏదైనా కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేటివి సొంత కరెన్సీలు. ఇప్పుడు మనం రష్యా నుంచి ఆయిల్ కొంటున్నాం, మన రూపాయి పే చేస్తాం అనమాట. వాళ్ళు మన దగ్గర ఉంటూ కొంటున్నారు, వాళ్ళ రూపాయలు మనకు పే చేస్తారు. ఈ విధంగా సొంత కరెన్సీలు లో ట్రాన్సాక్షన్ చేసుకుంటున్నారని, తద్వారా డాలరు అనేటువంటి దాన్ని పతనం అయిపోయేటువంటి పరిస్థితి ఏమి లాస్ట్కు కంప్లీట్గా పేద దేశం అనేది మారడం అది తథ్యం. బ్రిక్స్ అనేది వచ్చేస్తే డాలర్ను యూజ్ చేసేవాళ్ళు యాక్చువల్గా అమెరికా వాళ్ళు డాలర్ నమ్మి బతుకుతున్నారు అనమాట. యాక్చువల్గా అక్కడ ఏం చేస్తున్నారు ఏమిటి, ఎందుకంటే ఈ మెయిన్ మెయిన్ రీజన్ కూడా అది. ఎవరైనా డబ్బు అమ్ముకొని బతుకుతారా ఎందుకు అసలు? ఈ టైప్ ఆఫ్ అగ్రిమెంట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు పథకం ప్రకారమే కొన్ని ఏళ్ళ క్రితమే సెట్ చేసి తద్వారా ఆదాయం తెప్పి తెచ్చుకొని వాళ్ళు డెవలప్ అయినారు. దాని గురించి ఏమి ఇబ్బంది ఏం లేదు. బట్ ఈరోజు వేరే వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ దేశాల్లో ఇబ్బందులు ఒక సపరేట్ బ్రిక్స్ అనేది పెడితే అతనికి ట్రంప్ గారికి అతనికి అతనికి అసలు పిచ్చెక్కిపోతుంది అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆ బ్రిక్స్ కింద తీసేస్తే, బ్రిక్స్ వద్దంటే అతను చాలా అనుకూలంగా మాట్లాడతాడు ప్రపంచానికి, అన్నీ హరికథలు నీతులు అవన్నీ కూడా చెప్తా అంటాడు. ఆ బ్రిక్స్ అనేది కంటిన్యూ చేశారనుకో అతనికి చిర్రెత్తిపోద్ది అనమాట. తద్వారా అమెరికాలో అసలు పెద్ద అమెరికా ప్రజలకు తెలుస్తుంది ఒక పెద్ద న్యూసెన్స్ పర్సన్ వాళ్ళు ఎలక్ట్ చేసుకున్నారని.